మన సాంప్రదాయాలు, కట్టుబాట్లు వేల సంవత్సరాల నుంచి ఒక పద్ధతి ప్రకారం వస్తున్నటువంటివి. అది ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత మనది. ఇందులో భాగంగా మనకు పంచమాతలు అనే విషయం, పంచమాతలు అనేది మనము చూద్దాం. ఎవరెవరిని పంచమాతలు అంటారో చూద్దాం. తనను కన్న తల్లి పంచమాతల్లో తనను కన్న తల్లి, రాజు యొక్క భార్య, అన్న యొక్క భార్య, గురువు యొక్క భార్య, తన భార్యను కన్న తల్లి, ఈ ఐదుగురిని పంచమాతలు అంటారు. అంటే రాజు యొక్క భార్య అంటే మనల్ని పరిపాలిస్తున్నటువంటి అతను మన తండ్రితో సమానం కాబట్టి ఆయన భార్య కూడా మన తల్లితో సమానం. తర్వాత అన్న యొక్క భార్య, సో అన్న భార్య వదిన, ఆమె మన తల్లితో సమానం. తర్వాత మనకు విద్యను బోధించినటువంటి గురువు గారి యొక్క భార్య కూడా తల్లితోటి సమానం. తర్వాత మన భార్య తల్లి కూడా తల్లితోటి సమానం, కన్న తల్లితోటి సమానం. కన్న తల్లి తల్లి, ఈ ఐదుగురిని పంచమాతలు అంటారు. సో అద్భుతమైనటువంటి ఈ విషయాన్ని అందరు తెలుసుకోవాలి. చూడండి ఎంత విజ్ఞానం మన ఇతిహాసాల్లో, పురాణాల్లో దాగి ఉన్నదో.